Navata టీవీకి స్వాగతం.
ప్లాంట్ హలో బహుజన చలో స్టీల్ ప్లాంట్ అంటూ నినాదాలు పలుకుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన సమాజ్ పార్టీ బెహంజీ మాయావతి పిలుపు మేరకు బహుజన ధర్నాకు విశాఖ జిల్లా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షురాలు, విశాఖ ఉత్తర నియోజకవర్గం బీఎస్పీ ఇన్ఛార్జ్ పెద్దాడ కనకమహాలక్ష్మి భారీ ఎత్తున మహిళలతో ధర్నాలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పార్టీ రాజ్యసభ సభ్యులు శ్రీ రాంజీ గౌతమ్, coordinator Balayya, state coordinator K Purnachandrarao, మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర కోఆర్డినేటర్ రాజారావు, రాష్ట్ర అధ్యక్షులు బక్క పరంజ్యోతి, రాష్ట్రంలో గల డీఎస్పీ నాయకులు, నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జులు పాల్గొన్నారు.
కార్మికుల యొక్క పొట్టగొట్టడానికి సిద్ధమైనటువంటి ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి మీకు అందరితో కలిసి పనిచేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజున ధర్నాలో చాలా మంది పాల్గొనడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. బహుజన సమాజ్ పార్టీ నాయకులు, మా రాష్ట్ర నాయకులు, మరి రాష్ట్ర కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి పూర్ణచంద్రరావు గారు వచ్చారు. గత ఎన్నికల్లో ఈ పార్టీ కూడా, ఈ కూటమి కూడా ప్రజలకు హామీ ఇచ్చింది. మరి ఈ హామీ నిలబెట్టుకునేటువంటి విధంగా.
Please do like, share, subscribe.